గురుభ్యో నమః. శాస్త్రంలో మూడు రకాల విద్యల గురించి చెప్పారు. మనకి సత్వ రజస్తమో గుణాలను ఎలాగైతే ఉంటాయో దేవతా మంత్రాల్లో కూడా సత్వ మంత్రాలు, రజో మంత్రాలు, తమో మంత్రాలు అని ఉంటాయి. ఈ మూడు కూడా లక్షణాలు అన్నమాట. ఏ దేవతకు ఎటువంటి లక్షణం ఉందో ఆ లక్షణాన్ని దానికి ఆపాదించడం జరిగింది. సత్వ విద్యలు, వీటిని శుద్ధ విద్యలు అంటారు. ఇక రజో విద్యలు ఎలాగైనా సరే ఎవరైనా మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాడిని నిలువరించి వాడి యొక్క బారి నుంచి మనం బయటపడాలి, మన కుటుంబాన్ని రక్షించుకోవాలనేది రజో విద్యల్లో చెప్పబడుతుంది. ఇందులో కొన్ని విద్యలు ఉంటాయి. మూడోది తమో విద్యారాజం. ఇవన్నీ ఏంటంటే మనం ఏదైనా పొందాలనుకున్నాం, ఇంకా అవతల వ్యక్తితో సంబంధం లేకుండా అవతల వ్యక్తిని బలహీనపరిచి లేకపోతే ఏదైనా చేసేసైనా సరే ఆ వ్యక్తి నుంచి పొందేందుకు సహకరించేటువంటి విద్యలన్నీ కూడా తమో గుణ విద్యలు అంటారు. ఈ రకమైన మూడు విద్యలు కూడా శాస్త్రంలో ఉన్నాయి. ఆమనాయపూర్వకమైనటువంటి శ్రీక్రమం యావత్తూ కూడా మూడు రకాల విధులకి ప్రాధాన్యత ఇచ్చింది. ఎందుకంటే మన లక్షణాన్ని బట్టి మనం ఆయా మార్గాలు ఎంచుకునేటువంటి వెసులుబాటునిచ్చింది. నేను గతంలో చెప్పాను, మనం పుట్టి పెరిగిన వాతావరణం ఏదైతే ఉందో, మన ఆహారపు అలవాట్లు, మన పరివారం, మన లక్షణాలను బట్టి మనం ఆచారం ఎలాగైతే గురువుగారికి మనం విన్నవించుకుని మనం ఆ ఆచారాన్ని గ్రహిస్తామో, అలాగే సత్వ రజస్తమో గుణ లక్షణములు కలిగినటువంటి విద్యలు కూడా గురువుగారు మనల్ని పరిశీలించిన తర్వాత వీడికి ఎటువంటి విద్యలు మనం చెప్పడం చేత ఏ రకమైన ఇబ్బంది లేకుండా వీడు రక్షించబడుతూ నలుగురిని రక్షించగలుగుతాడు. అటువంటి విద్యారాజాల్లోకి ప్రవేశింపజేస్తారు. శుభమస్తు.